ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకునివారు, కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనంగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము అని లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనము మనకి వివరిస్తుంది. మనుషుల ఎదుట నీతిమంతులమని అనిపించుకునేటువంటి వారు, అదేవిధంగా మనుషులలో ఘనంగా ఎంచబడినటువంటి వారు దేవుని దృష్టికి అసహ్యులు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనుషుల ఎదుట మనము నీతిమంతులుగా ఉండకూడదు, కానీ దేవుని ఎదుట మనము నీతిమంతులమై ఉండవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనుషుల చేత మనము గనులుగా ఎంచబడినటువంటి వారం కాదు, కానీ దేవుని చేత మనము గనులంగా ఎంచబడినటువంటి వారంగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు దేవుని దృష్టికి మనము ఇష్టలుగా ఉంటాము. ఎందుకంటే దేవుడు మన యొక్క హృదయాలను ఎరుగువాడై ఉంటున్నాడు. మన యొక్క హృదయానుసారి మన దేవుడు కనుక దేవుని ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవించదుము గాక. ఆమేన్.